Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే మార్గశిర మాసం అయితే వచ్చేసింది కదా, రెండు వారాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. మార్గశిర మాసంలో ఈసారి మనకి నాలుగు గురువారాలు వచ్చాయి. మొత్తం మనం ఐదు గురువారాలు అయితే పూజ చేసుకోవాలి. సంకల్పం తీసుకొని ఐదు గురువారాలు పూజ చేసుకుంటే చాలా మంచిది. వీలు కాకపోతే ఒక్క గురువారం పూజ చేసుకున్నా చాలా మంచిదండి. మనం నిత్య పూజ ఏ విధంగా చేస్తామో అలానే అమ్మవారి పూజనైతే చేసుకోవచ్చు. మనకి రెండు వారాలు కంప్లీట్ అయిపోయాయి కదండి. డిసెంబర్ పంతొమ్మిది గురువారం రోజున మూడవ మార్గశిర లక్ష్మీ గురువారం అండి. ఈ గురువారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని, స్వామివారిని పూజించడం వల్ల మనపై స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. ఈ వీడియోలో మూడవ మార్గశిర లక్ష్మీ గురువారం రోజున అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలానే మార్గశిర మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాం. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. అలానే అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈ వీడియోలో నేను అమ్మవారికి అభిషేకం ఏ విధంగా చేస్తానో కూడా షేర్ చేస్తాను. మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలంటే లక్ష్మీదేవి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. మార్గశిర లక్ష్మీ గురువారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు వేసుకోండి. అలానే గుమ్మానికి ముందు స్వామి అమ్మవారి పాదాలను వీలైతే వేసుకోండి. నేనైతే అమ్మవారి పాదాలను వేశానండి. అమ్మవారి పాదాలను తొక్కకుండా ఉండేలా చూసి వేసుకోండి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత పూజా మందిరంలోనైనా పూజ చేసుకోవచ్చు, సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ నేను ఏ విధంగా చేస్తాను, అభిషేకం ఏ విధంగా చేస్తాను ఈ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఈ విధంగానే చేయాలని ఏం లేదు, నేను ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేదే ముఖ్యం. లక్ష్మీదేవి అమ్మవారి పూజలను ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తూ ఉంటాం కదండి. అయితే మార్గశిర మాసంలో మాత్రం ప్రతి వారం కూడా అమ్మవారికి సపరేట్ నైవేద్యం సమర్పించాలి. మూడవ మార్గశిర లక్ష్మీ గురువారం రోజున అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసి పరమాన్నం, అప్పాలు.
ఈ పూజకి ముందుగా మనం ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకున్నామో ఆ ప్లేస్ని నీళ్లతో తుడిచి ఈ విధంగా పసుపుతో అలికి వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఈ ముగ్గుకి నాలుగు సైడ్లు కూడా ఇలా గీతలతో ముగ్గు వేయాలండి. తర్వాత ముగ్గు పైన పసుపు కుంకుమ చల్లాలండి. పసుపుతో ముగ్గు వేయచ్చు, కుంకుమతో కూడా ముగ్గు వేసుకోవచ్చండి. తర్వాత ఒక పీటని ముందుగానే కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి రెడీగా ఉంచుకొని అమ్మవారి ఫోటో పెట్టుకోవడం కోసం ఆ పీటను పెట్టుకోవాలండి. ఆ పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలి. ఆ క్లాత్ వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోని ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారికి గంధం కుంకుమ బొట్టులను పెట్టాలండి. తర్వాత అమ్మవారికి పువ్వులను కూడా అలంకరించాలండి. తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టాలండి. తాంబూలంలో రెండు తమలపాకులు, రెండు అరటికాయలు, ఒక వన్ రూపీ కాయిన్, ఒక వక్క ఉంటే మంచిదండి. ఒక ఖర్జూరం ఉంటే కూడా పెట్టొచ్చు. ముందుగా మనం ఏ పూజలైనా గణపతికి పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ గణపతిని కూడా పెట్టుకున్నానండి. ముందుగా వినాయకుడికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించానండి. తర్వాత వినాయకుడి దగ్గర కూడా ఒక తాంబూలం పెట్టాను. తర్వాత వినాయకుడికి వినా వినాయకుడి శ్లోకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేశానండి. తర్వాత స్వామికి కొద్దిగా బెల్లం మొక్క ప్రసాదంగా పెట్టానండి. నేను ఇక్కడ రెండు క్యాండిల్స్ దీపాలను వెలిగించాను, రెండు ఇత్తడి దీపాలను వెలిగించానండి. ఒక ఉసిరి దీపం కూడా వెలిగించాను. ఉసిరి దీపం వెలిగించుకుంటే మంచిదండి, అందుకే వెలిగించాను. నార్మల్గా రెండు దీపాలను వెలిగించుకున్నా సరిపోతుందండి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరం, లలిత సహస్రనామం వినుకుంటూ అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేశాను, అభిషేకం కూడా చేసాను చేశానండి. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఫోన్లో వినుకుంటూ అయినా కుంకుమ పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేశానండి. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ కుంకుమ పూజ చేసిన బొట్టుని మన నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎవరు ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకు కూడా పెట్టొచ్చండి ఈ బొట్టుని. అయితే ఈ పూజ చేసుకున్నప్పుడు ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి అభిషేకం నేను ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేస్తానండి. అమ్మవారి అభిషేకం కోసం ముందుగా కావాల్సినవి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు, తేనె, ఆవు పాలు, పంచదార, మంచినీళ్ళు, పువ్వులు. ఈ విధంగా రెడీ చేసుకొని అమ్మవారి నా దగ్గర కాయిన్ ఉందండి, అందుకని ఈ కాయిన్కే నేను అభిషేకం చేస్తున్నాను. మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. ఒకవేళ విగ్రహం లేకపోయినా అమ్మవారి స్వరూపంగా భావించి వన్ రూపీ కాయిన్కైనా మీరు అభిషేకం చేసుకోవచ్చండి. ఈ విధంగా ముందు నీళ్లతో అభిషేకం చేశానండి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ. తర్వాత అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ నీళ్ళతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి గంధం నీళ్లతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి పువ్వులతో కూడా అభిషేకం చేశానండి. ఈ విధంగా అమ్మవారికి చూసారా, పంచదారతో కూడా అభిషేకం చేశాను, పువ్వులతో కూడా అభిషేకం చేయొచ్చండి. తర్వాత అమ్మవారికి నీళ్లతో అభిషేకం చేశానండి. ఈ విధంగా నీళ్లతో అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి తేనెతో కూడా అభిషేకం చేస్తున్నానండి. తేనెతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయాలండి. ఈ విధంగా అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి గంధం, కుంకుమ బొట్టులను సమర్పించాలండి. తర్వాత అమ్మవారి దగ్గర ఒక పువ్వును కూడా పెట్టాలి. తర్వాత అమ్మవారికి పువ్వులతో కూడా అభిషేకం చేయొచ్చండి. ఈ విధంగా అమ్మవారికి చాలా రకాలుగా అభిషేకాలు చేసుకోవచ్చండి. పెరుగుతో కూడా అభిషేకం చేయొచ్చండి అమ్మవారికి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న నీళ్ళని తల మీద చల్లుకోవాలండి. పచ్చని మొక్కలకే పోయాలండి ఈ నీళ్ళని. ఒకవేళ ఫోన్ పెట్టుకోవడం కూడా వీలు కాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ అయినా ఈ అభిషేకం చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత ఈ విధంగా అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారికి. చూసారా, నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఈ విధంగానే చేయాలని అయితే ఏం రూల్ లేదండి. తర్వాత అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టాను. ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చానండి. చూసారా, నేను ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. కొంతమంది కలశం కూడా పెట్టుకుంటారండి. కలశం దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజని ఈ విధంగానే చేయాలని రూల్ లేదండి. మనకి మన మనసుకు నచ్చినట్టు చేయొచ్చండి. అయితే అమ్మవారి దగ్గర కుంకుమ పూజ, అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అయితే అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా చీర కూడా పెట్టుకోవచ్చండి. గాజులు చీర పెట్టుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ ఐదు గురువారాలు అమ్మవారికి ఎలాంటి ప్రసాదం సమర్పించాలో తెలియజేస్తానండి. ఒకటవ గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అయితే మనం ఎన్ని పూజలు చేసినా అవి మెట్టినింటికి చెందుతాయి కదండి. అలా కాకుండా ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ పుట్టింటి వాళ్ళకి చాలా మంచి చేస్తుందండి. మార్గశిర లక్ష్మీ పూజను చేయడం వల్ల మన పుట్టింటి వారికి ఆర్థిక ఇబ్బందులు కానీ రుణ బాధలు కానీ ఏమన్నా ఉంటే తొలగిపోతాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.